హాలీవుడ్ సినిమాలు మన దగ్గర ఎవరు చూస్తారు? చూసినా మన సినిమాల్ని డామినేట్ చేసే సత్తా వాటికి ఉంటుందా అనుకుంటూ ఉంటాం కదా. కానీ కొన్ని సినిమాలు వచ్చినప్పుడే తెలుస్తుంది మనోళ్ళు కూడా కొంచెం ఆలోచించాలని. అలాంటి సినిమానే ఇప్పుడు ఒకటి వచ్చేస్తోంది. దాని ట్రైలర్ కూడా రిలీజ్ అయింది. ఆ రీసౌండ్ ఇండియా మొత్తం వినిపిస్తోంది. ఇంతకీ ఏంటా మూవీ? హాలీవుడ్ సినిమాలే అయినా మార్వెల్ మూవీస్, సూపర్ హీరో సినిమాలకు మన దగ్గర కూడా మంచి క్రేజ్ ఉంటుంది. అందుకే మొన్నొచ్చిన డెడ్ పూల్ అండ్ వుల్వరిన్ కూడా నూట యాభై కోట్లకు పైగానే వసూలు చేసింది ఇక్కడ. తాజాగా మరో క్రేజీ సినిమా ట్రైలర్ వచ్చేసింది. అదే ముఫాసా ది లయన్ కింగ్. రెండు వేల పంతొమ్మిదిలో వచ్చిన లయన్ కింగ్ కి ప్రీక్వెల్ ఇది. ఐదేళ్ల కిందే ఇండియన్ box office ని షేక్ చేసింది లయన్ కింగ్. అప్పట్లోనే ఈ సినిమా నూట అరవై కోట్లు వసూలు చేసింది ఇండియాలో. ప్రపంచవ్యాప్తంగా పదకొండు వేల నాలుగు వందల కోట్లు వసూలు చేసింది. ఈ సినిమా కథ బాహుబలిని పోలి ఉంటుంది. కుర్చీ కోసం లయన్ బ్రదర్స్ మధ్య సాగే పోరు ఇది. అన్నను చంపి తమ్ముడు సింహాసనం తీసుకుంటాడు. తాజాగా ముఫాసా the lion king trailer release అయింది. విజువల్స్ పరంగా టాప్ నాచ్లో ఉంది ముఫాసా. డిసెంబర్ ఇరవైని రిలీజ్ కానుంది ఈ చిత్రం. ఇండియాలో కూడా ఈ సినిమాని భారీ స్థాయిలో విడుదలకు సిద్ధం చేస్తున్నారు మేకర్స్. క్రిస్మస్ సమయంలోనే రామ్ చరణ్ గేమ్ చేంజర్ కూడా రిలీజ్ కానుంది. చూడాలిక ఈ పోరు ఎలా ఉండబోతుందో.